June నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో dhanassu రాశి వారికి ఒక దివ్య శక్తితో abaranala yogam రానుంది. అయితే వెంటనే ఈ video ను chudandi, లేదంటే చాలా కోల్పోతారు. dhanassu రాశిvaru ఎక్కడ ఉన్నా తప్పకుండా video ని chudandi. ఇక video లోకి వెళితే గనక శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వి విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో గోచారం ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతమైతే గోచార ఫలితాల ప్రకారం చూసుకుంటే దైవానుగ్రహం అధికంగా ఉంది. తద్వారా వీరు చాలా ఎక్కువగా సంపాదించబోతూ ఉన్నారు. అలానే వీరి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అతిగా కష్టం తెలిసినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. సాధారణంగా కష్టాలు అనేవి చాలా మందికి వస్తూ పోతూ ఉంటాయి. కానీ dhanassu రాశి వారికి వచ్చిన కష్టాలు పోవడానికి చాలా సమయం పడుతుంది. ఇక మెల్లిగా ఒక కష్టం తీరింది అని ఊపిరి పీల్చుకునే లోపే మరో కష్టం ఎదురవుతూ ఉంటుంది. ఇలా వచ్చిన కష్టాలు అతి త్వరగా పోవు, కానీ వచ్చిన సుఖం మాత్రం ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దానివల్ల ఈ రాశిలో జన్మించిన వారు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. డబ్బు అనేది అస్సలు చేతిలో నిలవనే నిలవదు. ఎంతో కష్టపడి చాలా ఎక్కువ సంపాదిస్తూ ఉంటారు. నెల మొత్తం కష్టపడి చాలా ఎక్కువ సంపాదించినప్పటికీ మళ్ళీ నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వా కూడా ఉండదు. మరి ఆ డబ్బు ఏం చేశారో కూడా వారికి అర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడూ ఒకరు అనారోగ్య సమస్యలతో బాధపడటం, ఎప్పుడూ ఇంట్లో ఏదో ఒక ఖర్చు వచ్చి పడటం, ఇలా సంపాదించిన డబ్బు అనేది అస్సలు నిలబడదు. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మాత్రం చాలా మంచి వ్యక్తిత్వం కలిగిన వారు. దాన ధర్మాలు చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలానే వీరు ఎవ్వరు ఆపదలో ఉన్నా ఆదుకోవటానికి ప్రయత్నిస్తారు. వీరికి తోచినంత సహాయం కూడా చేస్తూనే ఉంటారు, పూజలు చేస్తారు. మరి అన్ని విధాలుగా బాగున్నప్పటికీ ఎందుకు మాకే ఇన్ని కష్టాలు అని కూడా భావిస్తూ ఉంటారు. ఈ జన్మలో చేసుకున్నటువంటి పాపం కాదు, మీరు తెలుసో తెలియకో చేసుకున్నటువంటి సమస్యలు అంటే పాపాలు కూడా తగిలే అవకాశం ఉంటుంది. వాటి నివారణ ఏమిటి అంటే గనక, మీకు ఒకవేళ ఏదైనా పని మొదలుపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఉన్నాయి అనుకోండి. ఒకవేళ ఏదైనా పని మొదలు పెడితే అది చేతి దాకా వచ్చి ఇక చేజారిపోయింది అనుకోండి. ముఖ్యంగా వివాహంలో ఆటంకాలు ఉన్నాయనుకోండి, వివాహం జరగట్లేదు అన్నా, లేదు మీకు వివాహాది శుభకార్యాలకు అసలు ఏ అంటే మీరు అందంగా ఉన్నారు, ఆస్తి ఉంది, ముఖ్యంగా మీరు అన్ని విధాలుగా కూడా వెల్ సెటిల్డ్ అయినా సరే మీకు వివాహాది శుభకార్యంలో ఏదో ఆటంకాలు వచ్చి వివాహం జరగట్లేదు. అలానే జాబ్ కూడా మంచి ఉత్తీర్ణత ఉంది, బాగా చదువుకున్నారు, బాగా టాలెంటెడ్ కూడా మీరు, అయినప్పటికీ ఉద్యోగం రావట్లేదు అంటే ఖచ్చితంగా కూడా ఏదో ఒక చెడు దోషం మిమ్మల్ని అడ్డుకుంటుంది. ముఖ్యంగా మనకు కుజదోషం కానీ రాహుదోషం కానీ, లేదు మన జాతకంలో శని భగవంతుడు మనకి నీచ స్థానంలో ఉన్నప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. ఎంత కష్టపడినా సరే అస్సలు ప్రతిఫలం అనేది ఉండదు. నీటిలో కలిపిన బోడిదలాగా లేదా నీటిలో కలిపిన పన్నీరులాగా అయిపోతుంది. ఇక దానికి పరిష్కారం కోసం ఎన్నో పూజలు చేయించినా, ఎంతో డబ్బుని ఖర్చు పెట్టి మరీ పూజలు చేయించినా, దోష నివారణ చేయించిన అప్పటికీ కూడా దోషం అనేది నివారణ కావట్లేదు అనుకుంటూ ఉన్నారనుకోండి. ఆ సమయంలో మీరు ఖచ్చితంగా కూడా ప్రతి మంగళవారం మరియు ప్రతి ఆదివారం రోజుల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి ఐదు ఆదివారాలు కానీ ఐదు మంగళవారాలు కానీ వెళ్ళి అక్కడ జంట నాగులకి పాలతో, స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేయండి. లేదు మీకు అందుబాటులో ఉన్న పాలతో అయినా మీరు అభిషేకం చేయండి. మనస్సు పవిత్రంగా ఉంచుకోండి. హండ్రెడ్ పర్సెంట్ దైవం పైన భారాన్ని వేసి మీరు ఖచ్చితంగా కూడా అన్ని విధాలుగా బాగుంటుంది, దైవానుగ్రహం పొందుతాము అనేటటువంటి నిర్మలమైన మనస్సుతో పూజను చేయండి. తర్వాత అక్కడ నైవేద్యంగా బెల్లము, నువ్వులను పెట్టండి. నమస్ అంటే మీ మనస్ఫూర్తిగా నమస్కరించుకోండి. మీ సమస్యను తొలగించమని వేడుకోండి. ఇలా చేస్తే మీ సమస్యలు తొలగిపోతాయి. దీనితో పాటు అదే వారాలలో మీరు పూజ చేసిన తర్వాత కానీ లేదా పూజ చేసే ముందు కానీ ఎవరైనా మీకు తోచిన విధంగా ఐదుగురికైనా పేదవారికి మీరు అన్నం పెట్టగలిగితే కడుపు నిండా అన్నం పెట్టండి. ఒకవేళ మీకు అన్నం పెట్టే స్తోమత లేకపోయినా, వీలు లేకపోయినా కనీసం మీకు పది రూపాయలు ఇచ్చే స్తోమత ఉంటే కనీసం ఐదు మందికి పది రూపాయలైనా ఐదు రూపాయలైనా దానం చేయండి. ఇలా చేసి పూజ చేయండి, లేదా పూజ చేసి ఇలా చేసినా సరే, ఏ విధంగా చేసినా ఇలా చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ దోషాలు తొలగిపోయి ఖచ్చితంగా కూడా ఆ వారాలు పూర్తయ్యే లోపే మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు ఏవైతే ఐదు వారాలు పెట్టుకున్నారో ఆ వారాలు పూర్తయ్యే లోపే మీరు ఏది సాధించాలి అనుకుంటున్నారో, ఏ విషయంలో ఆటంకాలు ఉన్నాయో, ఏదైతే ఉద్యోగం లేదు అని బాధపడుతూ ఉన్నారో అది ఖచ్చితంగా కూడా మీ సొంతం అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులు. ఎప్పుడు చూసినా సరే దానం చేయాలి, ధర్మం చేయాలి అనుకుంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. dhanassu రాశిలో జన్మించిన వ్యక్తుల వ్యక్తులకి నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. అలానే తప్పుని తప్పుగా చెబుతారు, ఒప్పుని ఒప్పుగా చెబుతారు. తమకున్నటువంటి పేరు పలుకుబడి ఉపయోగించుకొని తప్పుని ఒప్పుగా, ఒప్పుని తప్పుగా చేయడానికి అస్సలు ప్రయత్నించరు. తన సొంత వారైనా పరాయి వారైనా ఒకే విధంగా చూస్తారే తప్ప ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా న్యాయం అయితే అస్సలు చెప్పరు. ఈ సమయంలో dhanassu రాశిలో ఉండేటటువంటి వ్యక్తులకి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నట్లు అయితే గనక భారీ లాభాలను పొందబోతూ ఉన్నారు. ఇది వరకు మీరు అనుభవించిన కష్టాలు నష్టాలు తొలగిపోయి ఇప్పటి నుండి సుఖాలు లాభాలు అనేవి చూస్తారు. ఆల్రెడీ మీకు మెల్లిమెల్లిగా మీ యొక్క అంటే స్థానంలో గురువు అధికంగా బలంగా ఉన్నారు. అలానే శనిదేవుడు కూడా నీచ స్థానం నుండి బయటికి వచ్చి మీకు ఈ సమయంలో చాలా బలంగా ఉన్నారు. కనుక మీకు అదృష్టం అనేది ఎక్కువగా ఉంది. తద్వారా ఆల్రెడీ మెల్లిమెల్లిగా మీకు మునుపటికి ఇప్పటికీ తేడా అనేది అర్థమైపోయి ఉంటుంది. చాలా వరకు కూడా మునుపు అనుభవించిన కష్టాలు నష్టాలు సమస్యలు తొలగిపోతాయి. కుటుంబంలో కూడా మంచి అన్యోన్యత అనేది నెలకొంటుంది. ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది dhanassu రాశి వారికి. కుటుంబ పరంగా కూడా మీరు పడుతున్నటువంటి సమస్యలు బాధలు తొలగిపోతాయి. అలానే ఈ యొక్క dhanassu రాశిలో జన్మించిన విద్యార్థులకి ఊహించిన ఫలితాలు వస్తాయి. కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆడవారు అంటే గృహిణీలు ఎవరైతే ఉన్నారో వారికి ఆభరణాలు కొనాలి అనేటటువంటి కోరిక ఎప్పటి నుండో ఉంది. కానీ ఆభరణాలు కొందాం అని దాచుకునే సొమ్ము ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూ ఉండటం వల్ల వారు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మేము ఆభరణాలు కొనలేము అనే విధంగా ఉంటారు కదా. అయితే ఈ సమయంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఆభరణాలను కొనవచ్చు. కానీ దీనికోసం అది మీరు డబ్బుని సేవ్ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా మీరు డబ్బుని దేనికి ఖర్చు చేస్తున్నారు ఏంటి అనేటటువంటి దానిపైన అవగాహన ఉండాలి. పూర్తిగా ఆచితూచి అడుగులు వేయాలి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీ ఇంట్లో మీరు ఇరవై రూపాయలు సంపాదించారు అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ అప్పుడు మీరు పదిహేను నుండి మీరు పదిహేను పది రూపాయల నుండి పదిహేను రూపాయల మధ్యలోనే ఖర్చు పెట్టాలి. తరువాత మిగతా ఐదు రూపాయలను ఎట్టి పరిస్థితుల్లో పక్కన వేయడానికి ప్రయత్నించండి. మరి ఆ డబ్బు మేము పక్కన వేద్దామన్నా నిలకడగా ఉండట్లేదు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆ సమస్యలకి ఖర్చు అయిపోతున్నాయి అంటే మీ ఇంట్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే ముఖ్యంగా మీరు చిన్నగా దానం చేయండి. ఒక్క రూపాయి అయినా సరే పేదవారికి దానం చేయండి. అప్పుడు అనారోగ్య సమస్యలు ఉండవు. ఇక డబ్బు అనేది మీకు వృధా ఖర్చులు తగ్గిపోయి సేవ్ అవుతుంది. ఇక ముఖ్యంగా వృధా ఖర్చులు అనేవి చాలా ఆడవారు చాలామంది ఆడవారు ఏం చేస్తారంటే మామూలుగా అంటే వారి యొక్క అందం కోసమని, వారి యొక్క అలంకరణ కోసమని చాలా డబ్బులను ఖర్చు చేస్తూ ఉంటారు. ఆ డబ్బుని అంత విచ్చలవిడిగా ఖర్చు చేయకుండా కొద్ది కొద్దిగా అవసరానికి తగినట్లుగా ఖర్చు చేసుకొని మిగతాదంతా పక్కన దాస్తే గనక మీరు బంగారు ఆభరణాలను ఖచ్చితంగా కొనగ కొనగలుగుతారు. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల మీరు ఇంకా ఎక్కువగా ఈ సమయంలో మీకు డబ్బుని అంటే అమ్మవారు ఎక్కువగా ప్రసాదించబోతూ ఉన్నారు. తద్వారా మీరు ఎక్కువగా సేవ్ చేసుకొని బంగారు ఆభరణాలు కూడా కొనవచ్చు. ఇక dhanassu రాశి వారికి ఎలా ఉంది ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకున్నాం కదా. video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.